Hi friends, welcome to our channel Telugu teaching blogs. DSC psychology ఈరోజు డే 12 ఈవినింగ్. మన టైం టేబుల్ ప్రకారం ఇది డే 12 ఈవినింగ్, అంటే రోజుకు 2 వీడియోలు చొప్పున ఈరోజు 24వ వీడియో సక్సెస్ఫుల్గా వెళ్తుంది. ఈరోజు psychology పెరుగుదల వికాసం మరియు అభ్యసనం రెండు చాప్టర్లకు సంబంధించి మొత్తం 200 ప్లస్ బిట్స్ ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. మొత్తం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీకు 200 ప్లస్ బిట్స్ అనేవి తెలుస్తాయి. ముందుగా మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇంకా వాట్సాప్ ఛానల్లో రోజువారీ అప్డేట్ కోసం అయితే ఇచ్చిన డిస్క్రిప్షన్లో లింక్లో వాట్సాప్ డిస్క్రిప్షన్ లింక్ అని ఉంటుంది, అది క్లిక్ చేసి మన ఛానల్లో జాయిన్ అవ్వండి. అప్పుడు మీకు ఇంకా మరిన్ని అప్డేట్స్తో రోజువారీ ఏ వీడియో కూడా ముందే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా psychology బిట్స్ చూద్దాం. ముందుగా క్వశ్చన్ అండ్ ఆప్షన్స్. మొదట పెరుగుదల వికాసం మరియు అభ్యసనం అనే చాప్టర్ కింద 40 బిట్లు తయారు చేయడం జరిగింది. వాటి క్వశ్చన్లు ఆన్సర్లు చూద్దాం. తర్వాత 200 బిట్స్ అనేవి మీకు చెప్తాను. ముందుగా ఒకటవది, ఎవరు తన రచనల్లో బాల్యంలోని పిల్లల మనసు ఏమీ రాయని నల్లబల్ల లాంటిది, ట్యాబ్యుల రస అని పేర్కొన్నాడు? John Locke, John Dewey, Adams, Philip Harris. Answers లాస్ట్లో చెప్తాను. రెండవది, 1989లో యుఎన్ఓ బాలల హక్కులు ప్రసాదించినప్పుడు ఎన్ని సంవత్సరాలలోపు వారిని బాలలుగా గుర్తించింది? 14 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 21 సంవత్సరాలు. మూడవది, బాల్య దశను శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలంగా పేర్కొన్నది? Philip Harris, John Dewey, Kuppuswamy, Macmillan విద్యార్థి నిఘంటువు. నెక్స్ట్ బిట్ నాలుగవది, భారత ప్రభుత్వం POCSO the protection of children from sexual offences act ఎప్పుడు ప్రవేశపెట్టింది? 2010, 2012, 2014, 2016. ఐదవది, కుటుంబ ఆర్థిక లేమి వలన తల్లిదండ్రుల్లో కలిగే ఆతృత, పోషణ లేకపోవడం మొదలైన కారకాలు వ్యక్తులలో మానసిక గాయాలను రేపుతాయని అభిప్రాయపడినది ఎవరు? Radke, Sigmund Freud, Erik Erikson, Tagarton. Next bit ఆరవది, ఈ రకం పెంపక శైలిలో పిల్లలు కుంటనాలకు లోనైన వారు విరోధాన్ని, పగను ప్రదర్శిస్తారు. అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి, జోక్యరహిత పిల్లల పెంపక శైలి, సాధికారితత్వ పిల్లల పెంపక శైలి. ఏడవది, సంఘ వ్యతిరేక, సమాజ వ్యతిరేక ప్రవర్తన గల పిల్లలు ఏ పెంపక శైలిలో ఉంటారు? జోక్యరహిత, అంగీకారతత్వ, ఏ మరియు బి, నిరంకుశతత్వ. నెక్స్ట్ ఎనిమిదవది, పాఠశాలలో పిల్లల్లో అభివృద్ధి చెందిన సంబంధాలు వారి యొక్క ధనాత్మక వికాసంలో కీలక పాత్రను పోషిస్తాయని చెప్పినది? BF Skinner, Peterson and Deal, Willard Waller, Hargreaves. తొమ్మిదవది, the sociology of teaching 1932లో ఎవరు పాఠశాల సంస్కృతి అనే భావనను ప్రస్తావించారు ఆ బుక్లో? Pullan, Hargreaves, Willard Waller, Peterson and Deal.
10వది, ఉన్నత అంచనాలు మెరుగైన ప్రవర్తనకు దారితీయడాన్ని ఏమంటారు? ఎక్ట్రాపోలేషన్ ఫలితం, జైగార్నిక్ ఫలితం, డెజావు, పిగ్మేలియన్ ఫలితం. నెక్స్ట్ 11వది, పరిశీలన అంటే ఒక సమయంలో జరిగేటువంటి సంఘటనలను ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయుట అని చెప్పినది Young, Atkinson, Hammersley, John Stuart Mill. 12వది, పిల్లల పరిశీలనకు అబ్జర్వేషన్ డోమ్ రూపొందించినది Atkinson, Erikson, Sigmund Freud, Gesell. Next bit 13వది, ప్రవర్తనను అధ్యయనం చేయుటకు శాస్త్రీయ పద్ధతి ఏది? ప్రయోగ పద్ధతి, సంఘటన రచనాత్మక పద్ధతి, పరిపృచ్ఛ పరిశీలన. 14వది, ప్రయోగం యొక్క సఫలత క్రింది ఏ చరాన్ని అదుపు చేయడంపై ఆధారపడను? స్వతంత్ర చరం, పరతంత్ర చరం, జోక్య చరం, పైవన్నీ. నెక్స్ట్ 15వది, నియంత్రిత సమూహం కూడా ప్రయోగానికి గురి అయ్యే నమూనా ఏది? ఏక సమూహ నమూనా, భ్రమణ సమూహాల నమూనా, రెండు సమూహాల నమూనా, ఏ మరియు బి. 16వది, వ్యక్తి చరిత్ర పద్ధతిలో సేకరించిన విషయాన్ని విశ్లేషణపూర్వకంగా వ్యాఖ్యానించి పరికల్పనలు సరిచూసుకోవడం ఏ దశకు చెందును? సమస్య నిర్ధారణ దశ, సమస్య నివారణ దశ, ఏ మరియు బి, ఏదీ కాదు. 17వది, నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అని పేర్కొన్నది Stephen Kemmis, Stephen A A Corey, Searle, Hal Pillman. 18వది, Pygmalion in class room రచయితలు ఎవరు? Rosenthal Jacobson, Williamson Darley, Maccoby మరియు మెకాబై, ఫ్రాయిడ్, ఎరిక్ ఎరిక్సన్. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన డైరెక్ట్ బిట్టు. 19వది, జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు వికసించడం పెరుగుదల, వికాసం, పరిణతి, పైవన్నీ. 20వది, బాల్యంలో జరిగే మార్పులతో పోలిస్తే నవజాత శిశువులో వికాసం ఎక్కువ వేగవంతంగా అని చెప్పే వికాస సూత్రం. వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగును. వికాసం ఒక పరస్పర చర్య. వికాసం అన్ని దిశల్లో ఒకే విధంగా సాగదు. 21వది, జ్యూక్స్ కుటుంబంలో వికాసం గురించి పరిశీలన జరిపినది గొడ్డార్డ్, డార్విన్, డగ్డేల్, ఫ్రీమన్. 22, వ్యక్తుల సుఖ దుఃఖాలకు వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసరాలు కారకం కాదని, జన్యు ప్రభావం అధికమని చెప్పినది Freeman, Young, Galton, Allport. Next bit 23వది, educational determinism పుస్తకకర్త Freeman, Watson, WC Bagley, Gordon. 24, కౌమార మనోవిజ్ఞానం, వృద్ధాప్య మనోవిజ్ఞానం అనేవి ఎందులో భాగాలు? సాంఘిక మనోవిజ్ఞానం, సామాన్య మనోవిజ్ఞానం, వికాసాత్మక మనోవిజ్ఞానం, ప్రయోగ మనోవిజ్ఞానం. నెక్స్ట్ బిట్ 25వది, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం నవజాత శిశు దశ కాలం పుట్టుక నుండి 2 వారాలు, గర్భస్థం నుండి 2 వారాలు, పుట్టుక నుండి 2 నెలలు, పుట్టుక నుండి 2 సంవత్సరాలు. 26వది, ఉత్తర బాల్య దశకు చెందని అభిప్రాయం. ఇది క్రీడా వయస్సు, అనుసరణ వయస్సు, ముఠా వయస్సు, అన్వేషణ వయస్సు. నెక్స్ట్ బిట్ 27వది, సాధారణంగా పిల్లలకు మొదటి పన్ను ఎప్పుడు ఏర్పడను? 4 నుంచి 6 నెలలు, 5 నుంచి 7 నెలలు, 6 నుంచి 8 నెలలు, 10 నుంచి 12 నెలలు. 28వది, సాంఘిక సంబంధాలలో పరిపక్వత సాధించడమే సాంఘిక వికాసం అని చెప్పినది Hurlock, Erikson, Garrett, Sorensen. Next bit 29వది, emotion అనే పదం ఎమోవర్ అనే ఏ భాషా పదం నుండి వచ్చినది? Greek, Latin, German, French. 30వది, ఉద్వేగాలు కలిగించే ఉద్దీపన తీవ్రతకు అవసరమైన దానికంటే ఎక్కువగా స్పందించే దశ ఏది? శైశవ దశ, ఉత్తర దశ, కౌమార దశ, ఏది కాదు. నెక్స్ట్ బిట్ 31వది, ఉద్వేగ కెథార్సిస్ అంటే ఉద్వేగాలు సమయానికి తగినట్లు రాకపోవడం, ఉద్వేగ ఒత్తిడి నుండి కాపాడుకోవడానికి చేసే పని, ఉద్వేగానికి తగినట్లు ప్రవర్తించకపోవడం, ఉద్వేగ అస్థిరత. 32, ఆపద సరిగ్గా ఎక్కడ ఏ విధంగా ఉందో ఎలా వస్తుందో తెలియని బాధతో కూడుకున్న ఆందోళన స్థితియే భయం, కోపం, అసూయ, వ్యాకులత. నెక్స్ట్ బిట్ 33వది, ఇది మొదటి సాంఘిక స్థాయి. ఏడవడం, నవ్వడం, కోప్పడడం, అరవడం. 34వది, మనం ఉచ్చరించే శబ్దాల క్రమాన్ని నిర్ణయించేది ప్రాగ్మటిక్స్, ఫోనాలజీ, సిమాంటిక్స్, పైవన్నీ. నెక్స్ట్ బిట్ 35వది, LAD language acquisition device గురించి వివరించినది Bandura, Vygotsky, Chomsky, Sigmund Freud. 36, Kohlberg ప్రకారం మంచి బాలుడు బాలిక నేపథ్య నీతి అనేది ఎన్నవ స్థాయి? 1వ, 2వ, 3వ, 4వ స్థాయి. నెక్స్ట్ 37వది, పిల్లలలో ఆత్మభావన ఏర్పడే దశ శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఏదీ కాదు. 38వది, ఎన్ని రోజుల వయసులో ఉన్న శిశువు సాధారణంగా తల్లి వాక్కు గుర్తించగలడు? 6 రోజులు, 7 రోజులు, 5 రోజులు, 14 రోజులు. నెక్స్ట్ బిట్ 39వది, ఏ క్రీడ పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యమని చెప్పవచ్చు? సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సహకార క్రీడ, ఏ మరియు బి. 40వది, మానవుడు సృష్టించిన పరిసరమే సంస్కృతి అని చెప్పినది MJ Herkowitz, IB Taylor, Sorensen, Spearman. ఇవి ఫ్రెండ్స్ 40 బిట్లు. ఇది ఓన్లీ పెరుగుదల వికాసానికి సంబంధించిన 40 బిట్లు. వీటి యొక్క ఆన్సర్స్ ముందుగా చూద్దాం.
ముందుగా పెరుగుదల వికాసం అనే కాన్సెప్ట్ నుంచి ఇచ్చిన 40 బిట్ల యొక్క ఆన్సర్స్ చూద్దాం. ఒకటవది, ఎవరు తన రచనల్లో బాల్యంలోని పిల్లల మనసు ఏమీ రాయని నల్లబల్ల లాంటిది, ట్యాబ్యులా రస అని పేర్కొన్నారు? Answer option A John Locke. John Locke అభిప్రాయంలో బాల్యంలో పిల్లలు మనసు ఏమీ రాయని నల్లబల్ల లాంటిది, ట్యాబ్యులా రస అని ఆయన పేర్కొన్నారు. రెండవది, 1989లో UNO బాలల హక్కులు ప్రసాదించినప్పుడు ఎన్ని సంవత్సరాల లోపు వారిని బాలలుగా గుర్తించింది? ఆన్సర్ ఆప్షన్ సి 18 సంవత్సరాలు. UNO 1989లో బాలల హక్కులు ప్రసాదించినప్పుడు 18 సంవత్సరాల లోపు వారిని బాలలుగా పేర్కొన్నది. మూడవది, బాల్య దశను శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలంగా పేర్కొన్నది. Answer option C Kuppuswamy. ఆయన నిర్వచనమే శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు జరిగిన కాలంగా బాల్య దశను పేర్కొన్నారు కుప్పుస్వామి. నాలుగవది, భారత ప్రభుత్వం POCSO the protection of children from sexual offences act ఎప్పుడు ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఆప్షన్ బి 2012. అప్పుడే చిల్డ్రన్ గురించి నెంబర్ 1098 అనే నెంబర్ని కూడా ఇవ్వడం జరిగింది. ఐదవది, కుటుంబ ఆర్థిక లేమి వలన తల్లిదండ్రుల్లో కలిగే ఆతృత, పోషణ లేకపోవడం మొదలైన కారకాలు వ్యక్తుల్లో మానసిక గాయాలు రేపుతాయని అభిప్రాయపడినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి టాగాటెన్. ఆయన అభిప్రాయమే తల్లిదండ్రుల యొక్క ఆర్థిక లేమి పిల్లలపై చూపించే ప్రభావాన్ని వివరించారు. ఆరవది, ఈ రకం పెంపక శైలిలో పిల్లలు కుంటనాలకు లోనైనా వారు విరోధాన్ని, పగను ప్రదర్శిస్తారు. ఆన్సర్ ఆప్షన్ బి నిరంకుశత్వ పిల్లల పెంపక శైలి. అంటే ఎక్కువగా నిరంకుశత్వంగా అప్రజాస్వామ్యంగా ఉంటే పిల్లలు కూడా కుంటనాలకు లోనైతే వాళ్ళు కూడా తల్లిదండ్రులాగా విరోధాన్ని, పగను ప్రదర్శిస్తారు. ఏడవది, సంఘ వ్యతిరేక, సమాజ వ్యతిరేక ప్రవర్తన గల పిల్లలు ఏ పెంపక శైలిలో ఉంటారు? ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి, జోక్యరహిత, అంగీకారతత్వ. జోక్యరహిత పిల్లలైన, అంగీకారతత్వ పిల్లలైన ఈ రెండు పెంపక శైలిలో కూడా పిల్లలు సంఘ వ్యతిరేకంగా, సమాజ వ్యతిరేకంగా శక్తులుగా తయారయ్యే లక్షణాలను కలిగి ఉంటారు. ఎనిమిదవది, పాఠశాలలో పిల్లల్లో అభివృద్ధి చెందిన సంబంధాలు వారి యొక్క ధనాత్మక వికాసంలో కీలక పాత్రను పోషిస్తాయని చెప్పినది? Answer option A BF Skinner. Skinner చెప్పినదే ఇది. ధనాత్మక వికాసంలో కీలక పాత్ర పోషించేది పాఠశాలలో పిల్లల యొక్క అభివృద్ధి. తొమ్మిదవది, the sociology of teaching 1932లో ఎవరు పాఠశాల సంస్కృతి అనే భావనను ప్రస్తావించారు? Answer option C Willard Waller. ఆయన రచించిన the sociology of teaching 1932లో రాశారు. ఆ బుక్లో పాఠశాల సంస్కృతి అనే వాతావరణం గురించి ఆయన పేర్కొన్నారు. ఆయన ఎవరంటే Willard Waller. Answer option C. పదవది, ఉన్నత అంచనాలు మెరుగైన ప్రవర్తనకు దారితీయడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి పిగ్మేలియన్ ఫలితం. పిగ్మేలియన్ ఫలితం అంటే ఉన్నత అంచనాలు అంటే ఒక విద్యార్థి పైన ఉన్నత అంచనాలని మనం రుద్దితే అక్కడ మెరుగైన ప్రవర్తనకు కూడా దారి తీయవచ్చు అనేదే ఈ పిగ్మేలియన్ ఫలితం. ఇది ఒక్కోసారి పాజిటివ్, ఒక్కోసారి నెగిటివ్, కానీ ఎక్కువసార్లు పాజిటివ్ ఎఫెక్ట్ని చూపిస్తుంది అనేదే ఈ పిగ్మేలియన్ ఫలితం యొక్క అంచనా. నెక్స్ట్ బిట్ 11వది, పరిశీలన అంటే ఒక సమయంలో జరిగేటువంటి సంఘటనలను ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయుట అని చెప్పినది. Answer option A Young. Young నిర్వచనం ఇది. పరిశీలన అంటే ఒక సమయంలో జరిగేటువంటి సంఘటనలను ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయుట. 12, పిల్లల పరిశీలనకు అబ్జర్వేషన్ డోమ్ రూపొందించినది. Answer option D Gesell. ప్రయోగ పద్ధతిలో అబ్జర్వేషన్ డోములను పిల్లల పరిశీలన కోసం ఉపయోగించినదే గెసెల్.
నెక్స్ట్ బిట్ 13, ప్రవర్తనను అధ్యయనం చేయుటకు శాస్త్రీయ పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రయోగ పద్ధతి. ప్రయోగ పద్ధతినే వస్తునిష్టత ఎక్కువ కాబట్టి దీన్ని శాస్త్రీయ పద్ధతిగా ప్రవర్తన అధ్యయనాన్ని చెప్తారు. 14వది, ప్రయోగం యొక్క సఫలత క్రింది ఏ చరాన్ని అదుపు చేయడంపై ఆధారపడను? ఆన్సర్ ఆప్షన్ సి జోక్య చరం. జోక్య చరాలన్నింటినీ అదుపు చేస్తే ఈ స్వతంత్ర చరం మీద పరతంత్ర చరం అనేది వస్తుంది కాబట్టి జోక్య చరాలని మనం ప్రయోగ సఫలత కోసం ఎక్కువగా నియంత్రించాల్సి ఉంటుంది. Answer option C. 15వది, నియంత్రిత సమూహం కూడా ప్రయోగానికి గురయ్యే నమూనా ఏది? ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి. ఎలా అంటే ఏక సమూహ నమూనాలో ఒకే సమూహం ఉంటుంది, ముందు నియంత్రితగా తర్వాత ప్రయోగ సమూహంగా ఉంటుంది. అలాగే బిలో ఇచ్చిన భ్రమణ సమూహాల్లో కూడా నియంత్రిత సమూహంగా ఉన్న సమూహం ప్రయోగ సమూహంగా, ప్రయోగ సమూహంగా ఉన్న సమూహం నియంత్రిత సమూహంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ నియంత్రిత సమూహం ప్రయోగానికి గురయ్యే సమూహం ఏదంటే ఏక సమూహ నమూనా మరియు భ్రమణ సమూహాల నమూనా. ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి. 16వది, వ్యక్తి చరిత్ర పద్ధతిలో సేకరించిన విషయాన్ని విశ్లేషణపూర్వకంగా వ్యాఖ్యానించి పరికల్పనలు సరిచూసుకోవడం ఏ దశకు చెందను? ఆన్సర్ ఆప్షన్ ఏ సమస్య నిర్ధారణ దశ. ఇది కూడా సమస్య నిర్ధారణ దశలోనే ఒక వాక్యం. ఇంకా సేకరించిన విషయాన్ని ఒక విశ్లేషణపూర్వకంగా వ్యాఖ్యానించుకోవడం అనేది ఇంకా నిర్ధారణ దశలో వస్తుంది. ఆ తర్వాత నివారణ దశ కోసం వెళ్తారు. So answer option A. Next bit 17వది, నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాన్ని అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అని పేర్కొన్నది ఎవరు? Answer option B Stephen A A Corey. 18వది, Pygmalion in class room రచయితలు? Answer option A Rosenthal Jacobson. ఇది టెక్స్ట్ బుక్లో కూడా ఇలాగే బిట్ రూపంలో ఇచ్చారు కానీ ఆన్సర్ ఎక్కడా లేదు, మనం సేకరించడం జరిగింది. పిగ్మాలియన్ ఇన్ క్లాస్ రూమ్ రచయితలు Rosenthal Jacobson. Answer option A. 19వది, జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు వికసించడం. ఆన్సర్ ఆప్షన్ సి పరిణతి లేదా పరిపక్వత. జన్మతః ఉన్న సామర్థ్యాలని వయసుతో పాటు రావడం అనేది పరిపక్వత లేదా పరిణతికి సంబంధించినది. 20వది, బాల్యంలో జరిగే మార్పులతో పోలిస్తే నవజాత శిశువులో వికాసం ఎక్కువ వేగవంతంగా సాగును అని చెప్పే వికాస సూత్రం. ఆన్సర్ ఆప్షన్ డి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, వికాసంలో వైయక్తిక భేదాలు అనేవి ఇద్దరిని కంపేర్ చేస్తే, కానీ ఇక్కడ ఒకే వ్యక్తిలో శైశవ దశ బాల్య దశను కంపేర్ చేశారు కాబట్టి ఇది వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. 21, జ్యూక్స్ కుటుంబంలో వికాసం గురించి పరిశీలన జరిపినది. Answer option C Dugdale. Jukes కుటుంబంలో వికాసం గురించి పరిశీలన జరిపినది డగ్డేల్. 22, వ్యక్తుల సుఖదుఖాలకు వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసరాలు కారకం కాదని జన్యు ప్రభావమే అధికమని చెప్పినది. Answer option D Allport. Allport నిర్వచనం ఇది. 23వది, ఎడ్యుకేషనల్ డిటర్మినిజం పుస్తకకర్త. Answer option C WC Bagley. Educational determinism అనే పుస్తకకర్త WC Bagley, ఈయన పరిసరవాది. 24వది, కౌమార మనోవిజ్ఞానం, వృద్ధాప్య మనోవిజ్ఞానం అనేవి ఎందులో భాగాలు? ఆన్సర్ ఆప్షన్ సి వికాసాత్మక మనోవిజ్ఞానం. వికాసాత్మక మనోవిజ్ఞానంలోనే బాల్య మనోవిజ్ఞానం, కౌమార మనోవిజ్ఞానం, వృద్ధాప్య మనోవిజ్ఞానం అనే భాగాలు. 25వది, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం నవజాత శిశు దశ కాలం. ఆన్సర్ ఆప్షన్ ఏ పుట్టుక నుంచి 2 వారాలు. పుట్టుక నుంచి 2 వారాలు, కన్ఫ్యూజ్ అవ్వద్దు, 2 నెలలు 2 సంవత్సరాలని. పుట్టుక నుంచి 2 వారాలే నవజాత శిశు దశ. 26, ఉత్తర బాల్యదశకు చెందని అభిప్రాయము. ఆన్సర్ ఆప్షన్ డి అన్వేషణ వయస్సు. ఈ అన్వేషణ వయస్సు అనేది పూర్వ బాల్యదశకు సంబంధించిన అభిప్రాయము. ఇది ఉత్తర బాల్యదశకు చెందదు. నెక్స్ట్ బిట్ 27వది, సాధారణంగా పిల్లలు మొదటి పన్ను ఎప్పుడు ఏర్పడను? ఆన్సర్ ఆప్షన్ సి 6 నుంచి 8 నెలలు. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. 6 నుంచి 8 నెలల్లో మొదటి పన్ను అనేది పిల్లల్లో వస్తుంది. 28, సాంఘిక సంబంధాలలో పరిపక్వత సాధించడమే సాంఘిక వికాసం అని చెప్పినది. Answer option A Hurlock. Hurlock నిర్వచనం ఇది సాంఘిక వికాసం గురించి. నెక్స్ట్ బిట్ 29వది, ఎమోషన్ అనే పదం ఎమోవర్ అనే ఏ భాషా పదం నుండి వచ్చినది? Answer option B Latin. Emotion అనేది లాటిన్ భాషా పదమైన ఎమోవర్ నుంచి వచ్చినది. 30, ఉద్వేగాలు కలిగించే ఉద్దీపన తీవ్రతకు అవసరమైన దానికంటే ఎక్కువగా స్పందించే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ శైశవ దశ. ఇక్కడ ఉద్దీపన తీవ్రతకు అవసరమైన దానికంటే ఎక్కువ ప్రతిస్పందిస్తారు. ఇంక రెండవ ఉద్దీపన వచ్చిన వెంటనే మొదటి ఉద్దీపన కూడా మర్చిపోతారు. 31వది, ఉద్వేగ కెథార్సిస్ అంటే? ఆన్సర్ ఆప్షన్ బి ఉద్వేగ ఒత్తిడి నుండి కాపాడుకోవడానికి చేసే పని. ఒక ఉద్వేగాన్ని మర్చిపోవడానికి చేసే పనే ఈ ఉద్వేగ కెథార్సిస్. 32, ఆపద సరిగ్గా ఎక్కడ ఏ విధంగా ఉందో ఎలా వస్తుందో తెలియని బాధతో కూడుకున్న ఆందోళన స్థితియే. ఆన్సర్ ఆప్షన్ డి వ్యాకులత. ఇది వ్యాకులత యొక్క నిర్వచనము. ఆపద సరిగ్గా ఎక్కడ ఏ విధంగా ఉందో ఎలా వస్తుందో తెలియని బాధతో కూడుకున్న ఆందోళన స్థితి. 33వది, ఇది మొదటి సాంఘిక స్థాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఏడవడం. ఏడవడం అనేది మొదటి సాంఘిక స్థాయి. 34, మనం ఉచ్చరించే శబ్దాల క్రమాన్ని నిర్ణయించేది. ఆన్సర్ ఆప్షన్ బి ఫోనాలజీ. దీన్ని ఫోనెటిక్స్ అంటారు. ఉచ్చరించే శబ్దాల క్రమాన్ని నిర్ణయించేది ఫోనాలజీ లేదా ఫోనెటిక్స్. Answer option B. 35వది, LED language acquisition device గురించి వివరించినది. Answer option C Chomsky. ఆయన యొక్క భాషా సిద్ధాంతం గురించి అందులో ఎల్ఏడి లాంగ్వేజ్ ఎక్విజిషన్ డివైస్ గురించి వివరించారు. 36, కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుడు బాలిక నేపథ్య నీతి అనేది ఎన్నవ స్థాయి? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ స్థాయి. ఇది దశ అయితే మూడవది, స్థాయి అయితే రెండవది. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇక్కడ అడిగింది స్థాయి కాబట్టి రెండవ స్థాయి. 37, పిల్లల్లో ఆత్మభావన ఏర్పడే దశ. ఆన్సర్ ఆప్షన్ సి ఉత్తర బాల్య దశ. ఆత్మభావన ఏర్పడే దశ ఉత్తర బాల్య దశ. 38, ఎన్ని రోజుల వయసులో ఉన్న శిశువు సాధారణంగా తల్లి వాక్కు గుర్తించగలడు? ఆన్సర్ ఆప్షన్ బి 7 రోజులు. 7 రోజుల శిశువు తల్లి వాక్కును గుర్తించగలిగే సామర్థ్యం వస్తుంది. 39వది, ఏ క్రీడ పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యమని చెప్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఏ సమాంతర క్రీడ. సమాంతర క్రీడే పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యం, కానీ ఇక్కడ కలిసి ఆడరు. 40వది, మానవుడు సృష్టించిన పరిసరమే సంస్కృతి అని చెప్పినది. Answer option A MJ Herkowitz. మానవుడు సృష్టించిన పరిసరమే సంస్కృతి అని చెప్పినది ఎంజే హెర్కోవిట్స్.
ఇవి ఫ్రెండ్స్ పెరుగుదల వికాసం సంబంధించి న్యూ టెక్స్ట్ బుక్ మరియు ఓల్డ్ టెక్స్ట్ బుక్ని కలగలిపి 40 బిట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా DSC psychology 200 బిట్లను తమ్మునిలో పెట్టడం జరిగింది కదా, మీకు చెప్తాను. నేను ఆల్రెడీ మన వీడియోలో అయితే బాల్య దశ మరియు పెరుగుదల వికాసం ఏ, పెరుగుదల వికాసం బి, పెరుగుదల వికాసం సి మరియు అభ్యసనం అనే కాన్సెప్ట్ల వైజ్గా మొత్తం 150 ప్లస్ బిట్లు తయారు చేసి అప్లోడ్ చేసిన వీడియోలు ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉన్నాయి. అవి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అవి కూడా మీరు ఇప్పుడు పెరుగుదల వికాసము అభ్యసనం అనే కాన్సెప్ట్లు చదివి ఉన్నారు కాబట్టి ఇప్పుడు తయారు చేసిన 40 బిట్లు ప్రాక్టీస్ చేసి మరి అవి కూడా ప్రాక్టీస్ చేస్తే మీకు దాదాపుగా పూర్తిగా టెక్స్ట్ బుక్ మొత్తం రివిజన్ అయినట్లే ఉంటుంది. అందుకోసం అవైతే డిస్క్రిప్షన్ లింక్లో వరుసగా కాన్సెప్ట్ వైజ్గా ఒక చాప్టర్ దాని డిస్క్రిప్షన్ లింక్, ఒక చాప్టర్ దాని డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వడం జరిగింది. అవి కూడా ఓపెన్ చేసి మన ఛానల్లో ఉన్న వీడియోలు అయితే చూడండి. ఆ బిట్లు కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి, చాలా అంటే చాలా. అందుకోసమే ఈరోజు 40 బిట్లు ఇవి ప్లస్ అవి 150 ప్లస్ బిట్స్, ఇలా 200 బిట్లు అయితే పూర్తవుతాయి. మీరు బిట్లన్నీ ప్రాక్టీస్ చేస్తే మీకు దాదాపుగా psychologyలో 2 చాప్టర్స్ పెరుగుదల వికాసం మరియు అభ్యసనం, కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్న బాల్య దశ అనే కాన్సెప్ట్ కూడా మొత్తం 3 కూడా పూర్తి అయిపోయినట్లే కంప్లీట్ అయిపోతాయి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. ఇలానే మరిన్ని బిట్ల కోసం అయితే మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. నిరంతరం మీకోసం DSC అప్డేట్స్ని మరియు DSC బిట్స్ని నిరంతరంగా టైం టేబుల్ని ఫాలో అవుతూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అందుకోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న అన్నీ కూడా చూడండి. చూసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all. Please watch description for more links and more videos and more bits. Thank you.